హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మనము వాట్ ఇప్ అనే ప్రేజ్ గురించి తెలుసుకుందాం వాట్ ఇప్ అలా అయితే ఏమవుతుంది అనే సందర్భంలో మనము ఉపయోగిస్తాం ఫస్ట్ సెంటెన్స్ చూడండి వాట్ ఇఫ్ ఇట్ రేస్ టుడే ఇవాళ వర్షం పడితే ఏమవుతుంది వాట్ ఇఫ్ వి ఆర్ లేట్ ఫర్ స్కూల్ మనం స్కూల్కు అయితే ఏమవుతుంది వాట్ ఇఫ్ ఈ డస్ నాట్ కమ్ అతను రాకపోతే ఏమవుతుంది వాట్ ఇఫ్ ద టీచర్ ఆస్క్ క్వశ్చన్ టీచర్ ప్రశ్న అడిగితే ఏమవుతుంది వాట్ ఇఫ్ ద బస్ ఇస్ ఫుల్ బస్ నిండిపోయి ఉంటే ఏమవుతుంది వాట్ ఇఫ్ ఐ మేక్ ఏ మిస్టేక్ నేను తప్పు చేస్తే ఏమవుతుంది వాట్ ఇఫ్ దెర్ ఈస్ నో ఎలక్ట్రిసిటీ కరెంట్ లేకపోతే ఏమవుతుంది వాట్ ఇఫ్ సి పార్గెట్స్ ద బుక్ ఆమె పుస్తకం మర్చిపోతే ఏమవుతుంది నైన్త్ వన్ వాట్ ఇఫ్ ద ఎగ్జామ్ ఇస్ పోస్ట్ పోనడ్ పరీక్ష వాయిదా పడితే ఏమవుతుంది వాట్ ఇఫ్ ద ట్రై అగైన్ టుమారో మనం రేపు మళ్ళీ ప్రయత్నిస్తే ఏమవుతుంది ఓకే ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ లైక్ అండ్ షేర్ కామెంట్ ఓకే థ్యాంక్ యూ